హాయ్ అండి, అందరికీ రాఖీ శుభాకాంక్షలు అండి. మేము మా ఆడపడుచు వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం అన్నమాట హైదరాబాద్కి. అయితే వెళ్ళే దారిలో, నల్గొండ నుంచి వెళ్ళే దారిలో మర్రిగూడ దగ్గర ఎల్లమ్మ తల్లి ఆలయం ఉంటుంది. అక్కడికి వెళ్దామని వెళ్ళి దర్శనం చేసుకుంటున్నాము. అమ్మవారు ఇక్కడ వెలిసిందండి మర్రిగూడలో. అయితే ఇక్కడ వేరే వాళ్ళు బియ్యం పోస్తున్నారనమాట. అయితే వాళ్ళు వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరే వచ్చిర్రు బియ్యం పోయడానికి. అయితే ఎవరు లేరని మేము వెళ్తే అక్కడ నన్ను పోయమని అడిగారనమాట. అయితే నేను ఇక్కడ పోస్తున్నాను, బియ్యం పోస్తున్నాను. చూడండి, అమ్మవారికి బియ్యం పోయాలన్నా కూడా అదృష్టం ఉండాలి. ఆ అదృష్టం ఇప్పుడు నాకు వచ్చిందనమాట. అది సడన్గా జరిగిపోయింది. పోస్తారా కొంచెం, ఇక్కడ మాకు ఎవ్వరు లేరు పోయడానికంటే నేను పోసాను. అక్కడే ఒక ముసలామె ఉంటే ఆమెతో కూడా పోపించిర్రు అనమాట. అయితే మేము హైదరాబాద్కి వచ్చేసినాము. తనే మా ఆడపడుచు. ఇప్పుడు చూడండి, వాళ్ళ తమ్మునికి అంటే మా సార్కి, మా బాబు కన్నయ్యకి, ఇంకా శివకి, మా మరిది కొడుకు శివ అండి. వీడు చూడండి ఎట్లా ఎక్కిరిస్తున్నాడో నాలుక పెట్టి. వీడికి వీళ్ళ ముగ్గురికి రాఖీ కడుతుంది ఇప్పుడు మా ఆడపడుచు. నైసి ఏమో రాఖీ తీసిస్తుంది విష్ణుప్రియ. అయితే మా ఆడపడుచు నల్గొండకు వస్తా అన్నది మా వారికి రాఖీ కట్టడానికి. అయితే మా పాప ఉండి వాళ్ళ అన్నయ్య ఉంటాడనమాట, వాళ్ళ పెద్ద డాడీ కొడుకు వంశీకి రాఖీ కట్టాలని చెప్పేసి హైదరాబాద్కి వెళ్దామని చెప్పింది. అందుకనే మేము హైదరాబాద్కి వచ్చినాం అనమాట. ఇంక ఎట్లాగో హైదరాబాద్కి వస్తున్నామని మా ఆడబిడ్డని ఇక నల్గొండకి వద్దని చెప్పాను. అందుకే ఇక ఫస్ట్ మా ఆడబిడ్డ వాళ్ళ ఇంటికి వెళ్ళి రాఖీ కట్టించుకొని నెక్స్ట్ అక్కడ నుంచి మళ్ళీ మా ఏరాలు అంటే పెద్ద ఏరాలు వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం అనమాట. మీకు చూపిస్తాను, వీడియో లాస్ట్ వరకు చూడండి. అక్కడికి వెళ్ళాక కూడా మా ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ చూపిస్తాను నేను మీకు. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, ఓకేనా? బ్రోది పెట్టు ఫస్ట్. Bro bro
చూడండి చూడండి.
కన్నయ్య మంచి కూర్చో. కన్నయ్య సిట్ రైట్, తీయద్దు. ఇంకో డాడీ పట్టుకోలే. ఆపిస్తుందా నీది అసలు? ఆగా, ముడి ముడి కాన్సన్ట్రేట్ చేస్తుంది మొత్తం ముడి వేయడంలో. Very good. తమ్ముని కట్టు, అది కట్టు శివాకి, అది కట్టు, అది కట్టు. చోట భీమ్ది నీకే.
మూడు కట్టించుకుంటుండు ఇప్పుడు ఆడు.
రెండు రెండు పెట్టాలి.
పెట్టండి పెట్టండి, మూడు పెట్టండి నాకు.
నా ఒక్కడే కట్టినా, ఇంకోటి కట్టలే.
అగో ఇది కట్టక్క, అగో రాఖీ ఉంది చూడు అల్లా.
ఇది
రెండు కట్టాలి కదా.
అసలు యాక్చువల్గా రాఖీ అది కంటే అది కట్టాల్సింది రాఖీ అంటే.
ఇవి ఎంత పెద్దగా ఉన్నాయి, తేలే చిన్నగా అనిపిస్తాయి. అయినా మస్తు అనుకుంటే
మమ్మీ ఇంకా టైట్ అయింది.
ఏది టైట్ అయింది? ఇటు పెట్టు, ముందుకి ముందుకు పెట్టాలి, ముందుకి ముందుకు, ఈడ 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 పెట్టాలి, ఈడ ఈడ ఈడ.
పడతలేదు, కన్నా పెడతా.
ఇయ్యానికి ఇచ్చేయానికి ఇక ఆడుకుంటాడు.
నువ్వు వదలే.
అరే నీకేంద్రా?
నువ్వు కట్టు నైసి కట్టుగా.
పడతలేదంటే పడుతుంది,
కడతా తమ్ముడు కడతా.
ఒక దెబ్బ కొడుతుంది.
బొట్టు పెట్టిన వాళ్ళకు
పెట్టిందంట
మమ్మీ
ఇట్లా కాదు, మర్చిపోయి.
అత్తకి, ఇది అక్కకి. అది కట్టు, అది కట్టు శివకి.
గీదా
అది కట్టు.
నన్నయ్య బ్రో
కానీ అది కట్టించుకో, అది కట్టించుకో, అక్క కడుతుంది. బ్రో బ్రో అది అది కాదు, ఫస్ట్ ఇది కట్టించుకో ఫస్ట్. అలా పెట్టు. చేయి పట్టు, చేయి పట్టు.
చేయవాడు చాక్లెట్ ఇస్తా.
ఎలా చూస్తున్నారు?
చాకి చాకి
చాక్లెట్ ఇస్తావా?
చూస్తున్నారు.
అమ్మా కట్టే కట్టు.
ఇస్తాను.
దేవి అంటే కట్టిపి దేవి.
డాడీ
చేయి పట్టుకో కన్నయ్యది.
శివ పట్టుకో.
అయితే మా కన్నయ్య ఇక్కడ రాఖీ కట్టించుకోమంటే అస్సలు కట్టించుకోవట్లేడు, అది కుచ్చుకోబోతుందని. అయితే మా వారుండి ఇక మీద కూర్చోబెట్టుకొని కట్టిస్తున్నాడు అనమాట. వాళ్ళ అక్క చూడండి ఎంత కష్టపడి కడుతుంది, వాడేమో అస్సలు కట్టించుకోవట్లేడు, అటు ఇటు కదులుతుండు. ఎలాగో అలా చేసి రాఖీ కడదామని ఇక గట్టిగా పట్టుకుంది, అది వదిలిపెట్టకుండా. వాడేమో కట్టించుకోవట్లేడు. ఎటు అట్లా ఎట్నో అట్లా చేసేసి ఇక మూడేసేస్తుంది. కానీ ఇక చాక్లెట్ కావాలా నీకు?
చూడు చాక్లెట్ రెండు.
అవి అక్కిస్తాడ. ప్రావీణ్య చెప్పురా.
ఇంకా చాక్లెట్ ఇస్తుందా?
ఎంత గట్టిగా పెట్టు. కట్టు కట్టు సరిగ్గా డబ్బు.
చాక్లెట్
చాక్లెట్ ఇగో నా దగ్గర చాక్లెట్ పట్టు.
ముడే ముడే. ఏ ఆగురా, అయిపోయింది.
అరే కన్నయ్య చూడు అసలు ఎట్లా ఏడుస్తుందో. కట్టించుకోవాలి నానా.
నువ్వు కట్టాలి.
చేసాను వాడిని ఇట్లా.
ఏ ఆగురా.
అవును అయిపోయింది. ఇగో చాక్లెట్ పెద్దది నైసే, నీకు చాక్లెట్ ఇస్తా పట్టు.
నేను రేపు వస్తా కదా ఎట్లా నేను వెళ్ళేస్తా కడతా.
ఇట్లా ఏలా ఏలా
బొట్టేదిరా బొట్టు.
చూడా.
ఏయ్ ఏంది?
ఏ జరగండి.
ఆ?
ఆకనే
ఆగ.
ఇక్కడ ఏం జరుగుతుందంటే నేను మా అన్నయ్యకి రాఖీ కడదామని బొట్టు పెడుతున్నా. మా అన్నయ్యకి మా అక్కకి, అంటే వదిన కానీ నేను అక్క, నా ఫస్ట్ నుంచి అక్క అని పిలవడం అలవాటు, అక్క అనే పిలుస్తాను అనమాట. నైసికి కూడా బొట్టు పెట్టిన. శివగాడు చూడండి స్వీట్ తినిపిస్తుండు వాళ్ళిద్దరికి.
ఫస్ట్ టైం అంటే డాడీ వాళ్ళకి పెట్టేది.
కానీ దాని పైసలు ఇస్తుంది రారా అక్క, పైసలు తీసుకో నాన్న, పైసలు ఇస్తుంది జాకెట్ నాకు.
డాడీకి ఇట్లా.
పైసలు ఎక్కడ నాన్న? పైసలు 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 పైసలు.
అరే, ఇంకేం అనుకుంటారు? డాడీ దగ్గర పైసలు తీసుకోవాలా?
నన్ను నన్ను కాదు అడుగు, అక్కడ అడుగు. ఏ అక్కడ మమ్మీ అడుగు. ఏ పైసలు పైసలు
బాయ్ అబ్బాయి.
పైసలు పైసలు ఈ పైసలు బాగా కాదు, పైసలు ఇవ్వాలి, పైసలు.
పైసలు
నైసక్క.
ఓ పైసలు ఇచ్చిన
100 రూపాయలు ఇయ్య నాకు.
ఉంది కదా. ఏ వంద నాకు ఎంత 1000 నాకు.
ఇక్కడ వీళ్ళు ఇంతసేపు ఏం చేసిర్రంటే రాఖీ కట్టినందుకు రిటర్న్ పైసలు వీళ్ళు ఇవ్వకుండా డైరెక్ట్ వాళ్ళ అక్కనే అడుగుతున్నారు అనమాట. జోక్ చేస్తున్నారు అనమాట. మా సార్ అయితే చాలా జోక్ చేస్తుంటాడు. ఇప్పుడు నేను మా ఆడపడుచుకి చీర పెట్టిన తర్వాత కాళ్ళు మొక్కడము ఆనవాయితీ అండి మా దాంట్లో, అందుకే కాళ్ళు మొక్కుతున్నాము. వాళ్ళు అక్షింతలు వేస్తున్నారు అనమాట మాకు. నెక్స్ట్ వచ్చేసి శివగాడు కూడా కాలు మొక్తా కాలు మొక్తా అని అంటుండే, అందుకే వచ్చి కూసోమంటుండాలని కాలు మొక్తానికి. మళ్ళీ కూర్చున్నారు చూడ్రి, అక్షింతలు ఏమని గిన్నె ఇచ్చిండు వాడు. ఇంతవరకు ఎప్పుడు కాలు మొక్కలు నైస్ని గుంజుతుండు, కాలు మొక్తా కాలు మొక్కుదురా అని. చూడండి ఒకసారి.
ముగ్గురు గౌర.
అమ్మని ఫస్ట్ టైం రా వాడు మొక్కడము.
డాడీ. మామ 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 మామ.
మామ. ఒక
ఎలా చెప్పండి.
ఇక్కడ అక్షింతలు తింటాను.
పిల్లలే. అరే.
ఏ కట్ చేస్తా.
కన్నా అమ్మా తిను ఎట్లా ఇట్లా ఉంటాను.
ఇంకా బాగా నా చేతిలో స్వీటు అవి ఇచ్చింది ఇందాక. నాకు ఎక్కువ స్వీట్ తినబుద్ధి కాదు అసలే.
నేను పెడతా కొంచెం.
కన్యా.
చాలు మేడం. ఇక్కడ వచ్చేసి ఇప్పుడు ఎవరంటే మా సార్ ఉన్నాడు కదా, మా సార్ వాళ్ళ బాబాయ్ కూతురు, అంటే ఇప్పుడు మా ఆయన వాళ్ళ చెల్లెలు అనమాట. ఇక్కడే ఉంటారు. రాఖీ కడదామని వచ్చిందనమాట. నాకే బొట్టు పెట్టింది ఇప్పుడు. మళ్ళీ నేను ఇటు వచ్చినా కూర్చోమంటుంది, ఎందుకంటే చెప్పినా కదా ఇందాక అన్నలకి తమ్ముళ్ళకి కట్టేటప్పుడు వదిన వాళ్ళకి కూడా కడతారనమాట చిన్న రాఖీ. సో కడదామని ఇక నన్ను కూడా కూర్చోమన్నది, కూర్చున్నా రాఖీ కట్టించుకోవడానికి. అందరికీ బొట్టు పెడుతుంది ఇప్పుడు చూడండి, ఓకేనా.
ఇప్పుడు మా కన్నయ్య రాఖీ మంచిగా కట్టించుకుంటుండు. ఎందుకో తెలుసా? అక్కడ ఒక కుక్క ఉంది, దాని పేరు స్పారో అనమాట. దాన్ని చూసుకుంటే అగో నాలుక అది ఎట్లా పెడుతుంది అంటే చెప్తుండు చూడండి. నాలుక ఇట్లా బయట పెడుతుందని బయటికి పెట్టి చూపిస్తుండు. ఆ స్పారో చూడండి, ఆ స్పారో వల్ల వాడు రాఖీ మంచిగా కట్టించుకుంటుండు. ఇందాక నైస్ కడుతుంటే అస్సలు కట్టనీయలేదు, చాలా ఇసిగించిండు. దాన్ని పట్టుకుంటాడు మంచిగా, దాంతో ఆడుకుంటాడు ఆ స్పారో తోటి కన్నయ్య. మంచిగా కట్టించుకుంటుండు ఇప్పుడైతే రాఖీ. మంచిగా కట్టించుకుంటు. ఇంతసేపు మేము అందరు కడుతుంటే అసలు కట్టించుకోవట్లేదు.
ఇంతసేపు కట్టుకుంటున్నాడు మొత్తం ఇట్లా గుంజుతుండు, ఇట్లా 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 గుంజేస్తున్నాడు.
ఇప్పుడు దాని సోకులో ఉన్నాడు కదా.
స్నానం పోసి
అందుకే మంచిగా.
నాకేడ నీకు వద్దా స్వీట్? కొరికేసింది. కొరికేసిందా?
అవును, ఐస్ క్రీమ్ కొంచెం మైసూర్ పాకు కొంచెం తిను.
దా.
కొంచెం
సరే, మొక్కకుంటే స్వీట్ అన్న పెట్టవచ్చు. మొక్కాలి అట్లా ఏదు. నా కాలు మొక్కలే అట్లా మొక్కాలి. అక్క నీకు కడతదా? నీకు కడతారా మమ్మీ? నీకు వద్దా?
దా ఇద్దరు దా, నువ్వు రా.
పోమక్క
ఏ అక్క వద్దులే, అక్క వద్దులే.
పోమక్క పప్పుకో పేపర్ మప్పు.
మమ్మీ కట్టుకోలే. దా.
వస్తున్నా.
దా అమ్మ, దా.
ఇప్పుడు ఇక్కడికి వచ్చిన అంత అక్కడ పోయి అంత.
నైస్గా వరకు రాఖీ.
నేను కడతాను చేసినాను.
ఏ కట్టుకో మెంటల్ పో.
దా ఎరా మమ్మీ కట్టు. దారం
మంచిగా పట్టుకో, షేక్ చేయకు.
అన్న అన్న వీడియో తీస్తుంది. అరే మీ అక్క రాఖీ కట్టు మంచిది రయ్యా.
సాయంత్రం మనం పోదాం.
లిటిల్ కృష్ణ, లిటిల్ కృష్ణ అత కావాలి కదా ఆయనకి.
అక్కని అక్క ఇద్దరు అత్తలు
కన్నయ్య
నేను కూడా చూస్తా ఈయన అన్ని
స్పారో
చూస్తా యూట్యూబ్లో
చూస్తూనే ఉంటా. నీకు వద్దా స్వీటు?
ఆమె బాగా కనిపిస్తుంది బాగా.
నన్ను ఎందుకు
నానేమంటాడు ఇవన్నీ ఓకే మా వదిన వదిన అంటే అన్నయ్య.
గుంజుతుంది? నిలబడు.
నేను ఫస్ట్ అదే చెప్పిన.
కూర్చో.
అదే బాగుంది.
నిన్న
సరే, రా, అక్క ముక్కు రారా, మీరు రారా రే. రా, చెల్లె కాలు మొక్కు రారా.
ఇప్పుడు వచ్చేసి మా ఆడపడుచుకి చీర పెట్టాను అన్నమాట. రాఖీ కట్టింది కదా వాళ్ళ అన్నయ్యకి. చీర పెట్టాక నెక్స్ట్ వచ్చేసి ఇక మన ఆనవాయితీ ఏంటి, ఆడపిల్లలకు కాలు మొక్కాలి, అందుకే కాలు మొక్కాము. మాకు అన్నయ్య చూడండి స్పారోతో ఎట్లా ఆడుకుంటుండో, అసలు కొంచెం కూడా భయం లేదు వానికి. భయపడకుండా ఎంత మంచిగా పట్టుకుంటుండో చూడండి. అసలు మాకే పట్టుకోవాలంటే భయం అవుతుంది. వాడు మంచిగా పట్టుకొని ఆడుకుంటుండు దాంతో. అంటే చిన్నపిల్లగాడు కదా, వాడికి తెలియదు అది కొరుకుతుందా కరుస్తుందా నాకుతుందా కుక్క అని వాడికి తెలియదు అనమాట. వాడు ఎంత మంచిగా ఆడుకుంటుండో చూడండి దాంతో. తోక పట్టుకుంటుండు, తోక పట్టుకుంటే కుక్కల కోపం వస్తుందని మా ఆడబిడ్డ ఉండి ఆ తోక వదిలేసి అని చెప్పింది ఇందాక. నోట్లో చేయి పెడుతుండు వాడు, తెలియక నోట్లో చేయి పెడుతుండు కుక్కకి. చూడండి ఇంకా.
ఏయ్, బిస్కెట్ ప్యాకెట్ తెచ్చి ఫోటో దిగిరి ఇవాళ. అవి అక్కడ నుంచి చూడు. మొన్న డాడీ
వచ్చి చిన్న ఉన్నప్పుడు తెచ్చిరా దీన్ని? చిన్న ఉన్నప్పుడు తెచ్చిరా?
వారం రోజులు ఉంది.
ఇద్దే.
అది కరెక్టే, కెమెరా దిక్కే
వారం పిల్ల.
ఇదే.
ఫోన్ దిక్కే చూస్తుంది. ఓకే అండి, ఇప్పుడు మా తోటికోడలు వాళ్ళ ఇంటికి వచ్చినాం అనమాట. తినే మా పెద్ద ఏరాలు వాళ్ళ అన్నయ్యకి వదినకి మాడపడుచు రాఖీ కడుతుంది. ఇక్కడ కూర్చున్నారు చూడండి వీళ్ళు మా బావ వాళ్ళ కూతురు, అంటే నాకు కూతురు అవుతుందన్నమాట. అక్కడ పక్కన కూర్చున్న పాప వాళ్ళ కూతురు, అంటే నాకు మనవరాలు. ఈమె విష్ణుప్రియ తెలుసు కదా మీకు, కొత్తగా చెప్పేదేముంది. వీళ్ళు ఇక్కడ కూర్చున్నారు, వీళ్ళ గురించి తర్వాత చెప్తా. స్వీట్ తినిపిస్తే వద్దంటుంది మా అక్క. స్వీట్ పెద్దగా ఎవరికి నచ్చదు కదా. వీళ్ళు నవ్వుతున్నారు చూడండి. ఆమె యాక్చువల్గా మా ఫ్రెండ్ అనమాట. వీళ్ళకి రాఖీ కట్టడం అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఎవరు కూర్చుంటున్నారంటే మా ఇంట్లో పెద్ద కావేటి వంశంలో పెద్ద బాబు వంశీ బాబు, వంశీకృష్ణ ఆయన పేరు. పక్కన తన వైఫ్, కొత్తగా మ్యారేజ్ అయింది వీళ్ళకి మొన్న సమ్మర్లో. వీళ్ళకి రాఖీ కడుతుంది మా ఆడపడుచు. వీళ్ళేనండి మా ఫ్యామిలీ మెంబర్స్. శివగాడు కన్నయ్యని ఎత్తుకొని తిరుగుతూ ఉండు. మా ఫ్రెండ్ అక్కడేమో వెతుకుతుంది, అంటే మా కూతురు.
చూడండి, ఇంకా నెక్స్ట్ వచ్చేసి అందరం రాఖీ కట్టుకుంటాం. చూడండి, వీడియో స్కిప్ చేయకండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొట్టడం మర్చిపోకండి. లైక్ కొట్టడం వల్ల వీడియో కొంచెం ముందుకు షేర్ అవుతుందన్నమాట.
పోతుంది.
ఇక్కడ నుంచి తీస్తే మంచిగా వస్తారా?
మంకి వచ్చింది కన్నా, మంకి వచ్చింది ఇట్లా అన్నది మంకీ.
అన్న
ఫోన్ వస్తున్నా, కట్ చేస్తున్నా.
అన్న
కట్టుకుంది కట్టు.
అన్న అన్న
నా ఫోన్కి చూస్తలేదని ఫీల్ అవుతారా? నేను ఫోటో తీస్తుంటే నన్ను చూస్తలే.
అన్న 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 అన్న.
ఇప్పుడు మా కూతురు వాళ్ళ తమ్మునికి రాఖీ కట్టింది. కట్టిన తర్వాత వీళ్ళిద్దరు వదిన మరదలు కదా, వదిన మరదలు కూడా కట్టుకోవాలి కదా, అందుకే కట్టుకుంటున్నారు. అక్కడ నిల్చొని వాళ్ళ పాప ఒకటే ఫోటోలు తీస్తుంది. అంటే మా మనవరాలు ఫోటోలు తీస్తుంది. వాళ్ళేమో చూడమంటే చూస్తలేరు. ఓకే, ఈసారి రాఖీ పండుగ మాత్రం చాలా మంచిగా జరుపుకున్నాము.
ఇంకా మామ నువ్వు చూసుకో ఇక.
యాక్చువల్గా విష్ణుప్రియ వాళ్ళ అన్నకి రాఖీ కడతానికి వచ్చింది కదా వంశీకి. అయితే శివగాడు విష్ణుప్రియ ఇద్దరు కొట్టుకొని అలిగింది, నైసి అలిగిందనమాట. అలిగి రాఖీ కట్టకుట్టిగా తన బదులు నేను కట్టేశాను. అయితే నేను కట్టినప్పుడు వీడియో తీయలేదు, మర్చిపోయినారు. తన ప్లేస్లో నేను కట్టిన అనమాట. ఇక్కడ వచ్చేసి మా మనవరాలు వాళ్ళ తాతలకి, మా వారు తాత అవుతారు కదా, చాలా జోక్ చేస్తుంటాడు అనమాట మనవరాల మీద ఏదో అంటున్నాడు. అయితే వాళ్ళ తాతలకి రాఖీ కడుతుంది. రాఖీ కట్టి స్వీట్ తినిపిస్తుంది.
మొత్తానికైతే చాలా ఎంజాయ్ చేసామండి రాఖీ పండుగకి. మీరు కూడా ఎలా చేసుకున్నారనేది కామెంట్లో చెప్పండి. వీడియో కొంచెం లేట్గా అప్లోడ్ చేస్తున్నాను, ఎందుకంటే కొంచెం ఊరికి వెళ్ళి వచ్చాక కొంచెం ఫీవర్ అట్లా ఉండే ఎడిట్ చేయడానికి టైం పట్టిందనమాట. అందుకే లేట్గా అప్లోడ్ చేస్తున్నాను. లైక్ చేయండి ఫ్రెండ్స్, మర్చిపోకండి. బాయ్.